జగన్ వర్ధిల్లాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ,
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వర్ధిల్లాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి కైలే అనిల్ కుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్. వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
రావాలి జగన్, రావాలి జగన్, రావాలి జగన్.
మచిలీపట్నం రావాలి. అక్కడ ఈరోజు ధర్నా కార్యక్రమం ఉంది. అక్కడ అన్ని మన పార్లమెంట్ అంతా కూడా అక్కడ వస్తారు. దయచేసి మీరందరూ కూడా వచ్చి ఆ యువత పోరుని దిగ్విజయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన పామర్రు నియోజకవర్గం నుంచి ఏ పిలిపించినా ఎప్పుడు పిలిపించినా మనం అత్యధిక మా మైనటువంటి కార్యకర్తలతో అన్ని కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈరోజు విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, 15 సంవత్సరాలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించడానికి గల కారణాలన్నీ కూడా మీ అందరికీ తెలుసు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజల్ని పరిపాలించారో ఆయన ఆశయ సాధనని ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని స్థాపించి నిత్యం ప్రజల్లో ఉంటూ కష్టపడి ప్రజలందరి సమస్యలు కూడా తెలుసుకుని ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కూడా ఎక్కడ కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయాలు చూడకుండా సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అందించి, సంక్షేమ కార్యక్రమాలు అందించడమే కాకుండా సంక్షేమ కార్యక్రమాలు తీసుకునే వాళ్ళకు కూడా ఈ సమాజంలో గౌరవం కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయనే రాజకీయాల్లోకి రాకపోతే ఈ సమాజంలో ఉన్నటువంటి ఎవరైతే ఆర్థికంగా సామాజికంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళందరి పరిస్థితి ఏ విధంగా ఉండదో ఒకసారి మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. అయితే మనం గత ఎన్నికల్లో మనం అందరం ఓడిపోయాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓడిపోవటానికి గల కారణం ఏంటంటే ఎదుటి వాళ్ళు చేసినటువంటి వాగ్దానాలు, అబద్ధాలు చెప్పి ప్రజల్ని తప్పుదో పట్టించి వాళ్ళ అధికారం చేజిక్కించుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కుట్రల కుతంత్రాలన్నీ కూడా మనకు తెలుసు. ఆయన ఎన్నికల ముందు వాగ్దానాలు చేస్తారు, తర్వాత మర్చిపోయి నా దగ్గర డబ్బులు లేవు, లేకపోతే ఇంకో రకరకాలుగా ప్రజల్ని మోసం చేసి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మడమ తిప్పని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. 5 సంవత్సరాలు పరిపాలన చేసినా కూడా ఈ 5 సంవత్సరాల పరిస్థితులన్నీ కూడా ఆయన ఈ 9 నెలల్లో అధ్యయనం చేశారు. అధ్యయనం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, మన కార్యకర్తలు మన మనుషులు మనకి ఇంపార్టెంట్, కార్యకర్తల మనోభావాల ప్రకారమే మనం వెళ్దామని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. మీరందరూ కూడా అనొచ్చు, రాజకీయ మా నాయకులు గ్రామాల్లో మమ్మల్ని గుర్తించలేదో లేకపోతే రకరకాలుగా మాట్లాడొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ కూడా అధ్యయనం చేసి ఆయన కూడా చూస్తూ ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, రకరకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు, అవన్నీ కూడా మనకు నేర్పిస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే గుర్తుపెట్టుకోండి, మాట ఇస్తే మడమ తిప్పని నాయకుడు ఆయన రాజశేఖర రెడ్డి గారి బిడ్డ. ఆయనకి మనందరం కూడా అండగా ఉండి ముందుకెళ్లాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పామర్రు నియోజకవర్గంలో మీ అందరితో ఎప్పుడు చెప్పే ఒకే మాట, జగనన్నతో మీతో ఎప్పుడు కూడా ఉండి ముందుకెళ్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.